హాయ్, నమస్తే, welcome to our channel. మేము ఇప్పుడు mahakaleswaratemple దర్శనానికి వచ్చాము కదా, మీకు అంతవరకు చూపించాను లాస్ట్ వీడియోలో టెంపుల్ దగ్గరికి వచ్చినంత వరకు. సో ఇప్పుడు మేము ఇంకా టెంపుల్ లోపలికి వెళ్తున్నాము, మాతో పాటు మీరు కూడా రండి. ఇంకా ఇక్కడ మొబైల్ పెట్టకూడదు, లేకపోతే ఇంకేమైనా రెస్ట్రిక్షన్స్ అలాంటివి ఏమీ లేవండి. ఎవరైనా సరే లోపలికి అన్నీ తీసుకెళ్ళిపోవచ్చు. అంటే లోపల మటుకు చెప్తున్నారు వాళ్ళు ఫొటోస్ వీడియోస్ తీయొద్దని, అంతకుమించి ఇంకెలా. నేనైతే ఎవరైనా చెప్తే మటుకు ఇంకా వెంటనే ఫోన్ ఆపేస్తానండి, ఎవరిని ఏం తీయను. చెప్పనంత వరకు అయితే తీస్తూ ఉంటాను, చెప్పిన తర్వాత మటుకు అసలు నేను తీయను. కాకపోతే నా బ్యాక్ సైడ్ ఉన్నవాళ్ళు చాలామంది ఫొటోస్ తీశారు. సో అందులోంచి ఒక ఫోటో అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నానండి, మీరు కూడా దర్శనం చేసుకోవచ్చు ఉజ్జయిని మహాకాళేశ్వర్ని. ఇంక ఇక్కడ టెంపుల్ అంటే ఒక 3 స్టెప్స్ కింద ఉంటుందండి. Ground floor, first floor, second floor అనేలాగా. మేము ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న మహాకాళేశ్వర టెంపుల్కి వెళ్తున్నాము. అంటే ఇది కిందకే ఉంటుందంట మహాకాళేశ్వర టెంపుల్ అనేది. సో ఫస్ట్ మేము ఇక్కడ పైకి ఎక్కుతున్నట్టు మీకు కనిపించిన తర్వాత మేము కిందకి దిగాము. ఫస్ట్ ఫ్లోర్లో ఓంకారేశ్వర టెంపుల్ ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో నాగచంద్రేశ్వర స్వామి టెంపుల్ ఉంటుందండి. ఆ నాగచంద్రేశ్వర స్వామి టెంపుల్ మనకి సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే ఓపెన్ చేస్తారంట, అది కూడా నాగపంచమి నాడు. మళ్ళీ తర్వాత మూసేస్తారు మళ్ళీ అది కూడాను. సో అసలు జ్యోతిర్లింగం అంటే ఏంటి అని నేను చూశానండి. అంటే నాకు పెద్దగా తెలీదు, నేను ఇవన్నీ జ్యోతిర్లింగాలు చూసేస్తున్నానంటే అసలు అనుకోకుండానే అలా వెళ్ళిపోతున్నాము ఒక్కొక్క జ్యోతిర్లింగం చూడడానికి. నేను ఇది ఇలా చూడాలి అని ఏం పెట్టుకోలేదు, ఆటోమేటిక్గా నాకు దర్శనాలు అయిపోతున్నాయి. సో ప్రజెంటు జ్యోతిర్లింగము అంటే యాక్చువల్గా బ్రహ్మకి విష్ణువుకి మధ్య ఎవరు గొప్ప అనే పోరాటం జరుగుతుంది కదండి ఇద్దరి మధ్యన. సో ఆ టైంలో వాళ్ళ మధ్య గొడవని నివారించడానికి ఈశ్వరుడు స్వయంగా జ్యోతిర్లింగంగా అంటే మహాలింగం రూపంలో వారిద్దరి మధ్యన నిలిచాడటండి. సో అప్పుడు ఆ లింగం నుండి కిరణాలు నాలుగు వైపులా పడ్డాయంట. యాక్చువల్గా చెప్పాలంటే జ్యోతిర్లింగాలు 64 ఉన్నాయటండి. అందులో ఈ 12 ప్రదేశాల్లోని ఈ జ్యోతి తాలూకు కిరణాలు ప్రసరింపబడ్డాయంట. అవే ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు. ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనం చేసుకుంటే మోక్షం లభిస్తుందని ఒక అభిప్రాయం అండి. సో అందుకే అందరూ కూడా జ్యోతిర్లింగాల దర్శనం పూర్తి చేసుకోవాలి అని అనుకుంటారు. నేను కూడా అలాగే అనుకుంటున్నానండి. నేనైతే అంటే అది చూడాలి అని పెట్టుకోలేదు, కానీ నాకు ఆటోమేటిక్గా అన్ని దర్శనాలు పూర్తవుతున్నాయి జ్యోతిర్లింగాలు. ప్రస్తుతానికి ఇంకా నాకు ముఖ్యమైనవి కాశీ, వైద్యనాథన్, ఇంకా భీమశంకరం ఈ మూడు మిగిలాయండి. ఈ మూడు కూడా త్వరలో పూర్తి చేయాలి అనుకుంటున్నాను. సో జ్యోతిర్లింగాలన్నింటినీ కూడా మనము టచ్ చేయొచ్చు, అంటే స్పర్శ దర్శనం చేయొచ్చు, అభిషేక దర్శనం చేయొచ్చు, ఇంకా మనం అన్ని అంటే గర్భగుడిలోకి కూడా వెళ్ళొచ్చు అనమాట. మీరు ఏ జ్యోతిర్లింగం చూసుకున్నా కూడా మనం స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు.
కొన్ని కొన్ని
అయితే ఇలా టికెట్స్ పెట్టి కొంతమందిని లోపలికి పంపిస్తున్నారు, పూజలు చేయిస్తున్నారు. ఇక్కడ మహాకాళేశ్వర్ టెంపుల్లో కూడా కరోనాకు ముందు వరకు చాలామంది వెళ్ళేవారటండి. గర్భగృహంలోకి వెళ్ళి మనమే స్వయంగా నీటితో అభిషేకం చేసి వచ్చేవారంట. ప్రజెంట్ ఆపేశారు లోపలికి పంపించడం, గర్భగృహ దర్శనం ఎవరికీ లేదు అని చెప్తున్నారు. ముందున నందీశ్వరుడు ఉన్నారు కదా, అంతవరకు అయితే పంపిస్తారండి. మేము కూడా అంతవరకు అయితే వెళ్ళగలిగాము. అక్కడ మనకి పండిట్లు కనిపిస్తూ ఉంటారు, వాళ్ళు దర్శనం చేయిస్తామని చెప్పి. అలా ఎవరి సహాయంతో అయినా మనం లోపల వరకు వెళ్ళొచ్చు. ఇక్కడ నందిని చూసారా మీరు, వెండితో తయారు చేసి ఉంది. ఇది నంది హాల్ అంటారు దీన్నే. భస్మహారతి జరిగేటప్పుడు నంది పక్కన కూర్చోబెడతారండి వచ్చిన జనం అందరినీ. మేము ఒక పండిట్ని మాట్లాడుకొని వెళ్ళాము కదా, సో ఆయన మాకు ఈ నంది పక్కన కూర్చోమని చెప్పారు. తెచ్చిన జలాన్ని అభిషేకించి ఆ తీర్థం తీసుకొచ్చి మాకు ఇచ్చారండి. సో ఇలాగైనా సరే మేము నంది హాల్లో కూర్చున్నామని సాటిస్ఫాక్షన్ అయితే కలిగింది మాకు.
నందీశ్వరుని వద్దకైనా వచ్చాంలే, ఏదైనా సరే మనం శివుడితో చెప్పలేంది నందీశ్వరునితోనే కదండి చెప్పుకోవాలి. అంటే డైరెక్ట్గా శివుడితో మనం ఏది చెప్పరు, నందీశ్వరుడికి చెప్పితే ఆయన వెళ్ళి శివుడికి మన మాటగా ఆయన చెప్తారని అందరూ కూడా నందీశ్వరుని చెవిలో మన కోరికలు కానీ ఆయనకి చెప్పాలి. ఆయన వెళ్ళి శివుడితో చెప్తారనమాట మన తరపున. సో చాలామంది అలా చేస్తూ ఉంటారు, మీరు ఎప్పుడు చూసే ఉంటారు నందీశ్వరుని చెవుల్లో చెప్పుకోవడం.
సో ఇప్పుడు ఇంకా దర్శనం చేసుకొని బయటకు వచ్చామండి. దర్శనం అయితే చాలా బాగా అయింది. సో ఇక్కడ మనకి 250 రూపీస్ టికెట్ ఒకటి, భస్మహారతి టికెట్స్ ఉంటాయండి. భస్మహారతి అనేది ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి. ఇక్కడ కూడా మాన్యువల్గా కూడా బుక్ చేసుకోవచ్చు. మాకు భస్మహారతి టికెట్ దొరకలేదు. సో 250 రూపీస్ టికెట్ తీసుకున్నాము. ఇక్కడ ప్రతి గుళ్ళోని కూడా బయటన అనేక గుళ్ళు, అంటే ఒక 30 లింగాలు, 50 సిద్ధలింగాలు, 45, 48 టెంపుల్స్, చిన్న చిన్న టెంపుల్స్ ఇలా చాలా ఉన్నాయండి ఈ టెంపుల్లోనే. ఇది చాలా పెద్ద టెంపుల్. అలాగే లోపల ఇన్ని టెంపుల్స్ ఉండడం నిజంగా చూడటానికి మనకి ఒక డే పడుతుందేమో అన్నట్టు అనిపించింది. ఇవన్నీ కూడా టెంపుల్సే అన్నమాట. లోపల బిల్డింగ్స్లో లోపల కిందన పైన అన్ని టెంపుల్సే. మేమైతే కొన్ని చూడగలిగాము, కొన్ని చూడలేకపోయాము. అది కూడా ఈవినింగ్ వెళ్ళాం కాబట్టి చూడగలిగామండి. లేకపోతే మర్నాడు ఇంకో టెంపుల్ కూడా బయటన అన్నీ మనం ప్రోగ్రామ్ అంతా ఒకే రోజు పెట్టుకుంటే కనుక అసలు చూడలేము ఫుల్గా టెంపుల్ని. సో మేము ముందు రోజు సాయంత్రం ఇలా ఈ టెంపుల్కి రావడం మంచిదే అయింది. అలాగే చూడండి, ప్రతి దగ్గర కూడా ఒకే టైమింగ్లో హారతి అవుతుంది. ఈ హారతి మినిమం 30 మినిట్స్ అన్న చేస్తారండి. సో ఒకేలాగనమాట శంఖం నినాదంతో, అంటే శంఖం పూరిస్తారు, డమరకం వాయిస్తారు, ఇంకా శివనామస్మరణ చేస్తారు, గంటలు మోగిస్తారు. ఇవన్నీ కలగలిపి అసలు హారతి అంటేనే ఎంతో ఇదిగా అయిపోతుంది. చూడడానికి కానీ వినడానికి కానీ చాలా చాలా బాగుంటుందండి. ప్రతి గుళ్ళో కూడా హారతి ఇస్తారు ఒకే టైమింగ్లో. సో మనం ఒకదాని తర్వాత ఒకటి దర్శనం చేసుకోవచ్చు హారతి టైంలో. సో ఇప్పుడు ఇంకా ఆ టెంపుల్లో ఉన్న మిగతా అన్ని టెంపుల్స్ని చూసి దండం పెట్టుకొని బయటకు వచ్చేసాము. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే బయటకు వచ్చిన తర్వాత మహాకాల్ లోగ్ అని ఒక కారిడార్ నిర్మించారండి కొత్తగా. మోడీ గారు డెవలప్ చేశారు మహాకాల్ లోగ్ అని. ఇది పాత నది రుద్ర సాగర్ అని ఆ నది పక్కన ఇలాగా 2 కిలోమీటర్స్ పొడవునా తయారు చేశారండి. 108 పిల్లర్స్ ఉన్నాయి. అలాగే 200 ఏమో శివుడి తాలూకు శక్తి దేవతలు విగ్రహాలు అన్నీ ఉన్నాయి. అలాగే 93 వరకు శివుడి ప్రతిమలే ఉన్నాయండి. ఇలా మనకి ఒక్కొక్క చిత్రం అంటే ఒక్కొక్క విగ్రహం దగ్గర క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే ఆ చిత్రం తాలూకు పూర్తి స్టోరీ అంతా మనకి తెలిసిపోతుంది. అలాగే ఇక్కడ నడవలేని వాళ్ళకి బ్యాటరీ కార్స్ కూడా ఉంటాయండి. సో ఎవరైనా సరే నడిచి వెళ్ళగలిగితే వెళ్ళొచ్చు, లేదంటే బ్యాటరీ కార్ ఎక్కి అంతా ఒకసారి చూసి వచ్చేయచ్చు. కానీ ప్రతి చిత్రము, ప్రతి విగ్రహము చాలా అందంగా, చాలా బాగా తీర్చిదిద్దారండి. అలాగే మెయిన్ ఇక్కడ లైటింగ్లోనే మనం చూడాలి. డే కన్నా నైట్ టైం చూస్తేనే చాలా చాలా బాగుంటుంది. చాలా అనుభూతి చెందుతారనమాట. ఇదంతా కూడా చూడాలన్నా మినిమం 1.5 hour 2 hours మధ్య టైం పడుతుందండి. సో వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే ఇది చూడకుండా అయితే తిరిగి రాకూడదు. అంటే అంత బాగుంటుందన్నమాట. మనకి శివపురాణంలో ఉన్న ఇతిహాసాలన్నీ అంటే వాటి తాలూకు చిత్రాలను అయితే ఇక్కడ రూపొందించారు.
చంద్రుడు అనుకుంటా, చంద్రుడు చంద్రుడు ఎర్రవంకనేసి. మూలకెళ్ళి చూద్దాం. వీళ్ళిద్దరే రాలేదు.
తిరగండి అన్నయ్య, అలా తిరగండి.
ఇక్కడ చూడండి, వీళ్ళందరూ కూడా భస్మహారతిని వర్చువల్ దర్శనం చేసుకుంటున్నారు. VR దర్శనం అంటారు. దీనికి టికెట్ కౌంటర్ ఉందండి. ఇక్కడికి వచ్చి టికెట్ తీసుకుంటే మనకి అవి కళ్ళకి అది పెడతారు. పెడితే మనం వర్చువల్గా మనం శివుడి ముందు ఉన్నట్టే ఉంటుందన్నమాట. అంటే వర్చువల్గా మనం అక్కడే ఉండి దర్శనం చేసుకున్న ఫీలింగు ఉంటుందంట. పూర్తి హారతిని చూపిస్తారంట, భస్మహారతిని.
है ना, ये तो मस्त लग रहा ना।
ఎక్కడ వరకు వచ్చారు?
ఇప్పుడు ఇది చూడడం అయిపోయిన తర్వాత మేము అలా ఎంట్రన్స్ నుండి బయటకు వచ్చేసామండి. సో కానీ దారి పొడవుతా విగ్రహాలు అయితే కనువిందు చేస్తాయి మనకి. నిజంగా చాలా చాలా బాగుంది ఇది చూడడానికి. ఇది అయిన తర్వాత ఇంకా మేము రూమ్కి వెళ్ళిపోయామండి. కానీ అదే టైంలో హరసిద్ధి మాత టెంపుల్ కూడా చూసుంటే బాగుండేది. ఎందుకంటే హరసిద్ధి మాత టెంపుల్లో ఒక 2 స్తంభాలు ఉంటాయండి దీపాలతోటి. రోజు సాయంత్రం 6 గంటలప్పుడు అక్కడ దీపాలు వెలిగిస్తారంట స్తంభాలకి. అది నిజంగా అది కూడా చూడదగిందే. సో కానీ మా ఆర్గనైజరు అక్కడికి ఆ టైంలో తీసుకెళ్ళలేదు, ఇంకా లేట్ అయిపోయిందని రూమ్కి తీసుకెళ్ళిపోయారు. కానీ ఆ దీపాలతో వెలుగుతూ ఉండడం చూసన్నా కూడా మనకి బాగా అనిపిస్తుంది కదా. సో అది మిస్ అయ్యామనిపించింది. మన్నాడు వెళ్ళాము ఆ టెంపుల్కి. చూడండి దూరం నుండి ఇగో ఇదే నేను చెప్పిన హరసిద్ధి మాత టెంపుల్లో జ్యోతులు వెలుగుతున్నాయి చూసారా, 2 స్తంభాల్లాగా. అది చాలా చాలా బాగుంటుంది. ఆ టెంపుల్ కూడా ఈవినింగ్ వెళ్తే బెటర్ అండి. ఆ జ్యోతులు వెలిగించే కార్యక్రమాన్ని మనం స్వయంగా చూడొచ్చు. ఇంకా మేము మా రూమ్కి వచ్చేసాము, అందరం కలిపి ఇంకా రూమ్కి వెళ్ళిపోయాము. ఇంకా మర్నాడు మాకు 7 o'clockకి టికెట్ తీసుకున్నాం కదా, 250 రూపీస్. మళ్ళీ మేము వేరేగా మా ఆరుగురమే టికెట్ తీసుకున్నాం కాబట్టి మా ఆరుగురం ఒక ఆటో మాట్లాడుకొని వచ్చాము. ఆటో వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నారండి ఆ టైంలోని, బాగానే తీసుకున్నారు మా దగ్గర డబ్బులు. సో ఇప్పుడు ఇంకా వస్తుండగానే చాలామంది అడుగుతూ ఉంటారు బొట్లు పెట్టుకోండి అని. సో నాకు కోరిక ఉండిపోయింది మహాకాళి ఉజ్జయిని అని రాసుకుందామని చెప్పి. సో నేను పెట్టించుకున్నాను. ఇంకా నాతో పాటు అందరూ కూడా పెట్టుకున్నారు. అది నిజంగా చాలా బాగుందండి చూడడానికి. తొందరపడి మా వారు ముందే పెట్టేసుకున్నారు ఇలాగా మహాకాళిని. కానీ పూర్తిగా పెట్టింది చూస్తే మీరు కూడా చాలా బాగుంది అంటారు.
ఇంకా మాకు భస్మహారతికి మేము ట్రై చేసామండి టికెట్స్ తీసుకుందామని. కానీ మాకు అసలు ఎక్కడ ఆన్లైన్లో ఎన్నిసార్లు ఓపెన్ చేసినా అయిపోయి స్లాట్స్ లేవు అనే చూపిస్తుంది. ఒక్కోసారి ఓపెన్ అవ్వలేదని చూపిస్తుంది, ఒక్కోసారి ఓపెన్ అయిపోయి అయిపోయి అని చూపిస్తుంది. సో మిస్ అయిపోయామండి. కానీ భస్మహారతి చూడాలంటే మన కళ్ళకి అదృష్టం ఉండాలండి. సో ఆ అదృష్టం మాకు లేదని ఇంకా సరిపెట్టుకున్నాము. దర్శన భాగ్యం మాత్రమే మాకు ఇచ్చారు. ఈసారి ఎప్పుడైనా సరే ముందు భస్మహారతి టికెట్ తీసుకొని తర్వాతే అప్పుడు ఉజ్జయిని రావాలని నిర్ణయించుకున్నాను నేనైతే. ఎందుకంటే భస్మహారతి చూస్తేనే చాలటండి మనకి కైలాసంలో ఉన్న ఫీలింగ్ వస్తుందంట. ఈ భస్మహారతి ఎలా జరుగుతుంది అంటే, ఇంతకు ముందైతే ఆ రోజు చనిపోయిన వ్యక్తి తాలూకు దహన సంస్కారాలు చేసిన తర్వాత వచ్చిన చితాభస్మంతో శివుడికి భస్మహారతి చేసేవారంట. ఇప్పుడు అలా కాకుండా కొన్నాళ్ళ నుండి ఆవు పిడకలతో చేసిన బూడిదని అంటే ఆవు పిడకలు కాల్చి దానితో వచ్చిన బూడిదని తీసుకువచ్చి ఇప్పుడు భస్మహారతి నిర్వహిస్తున్నారు. కానీ ఏదైనా సరే భస్మహారతి టైంలో ఆ భస్మాన్ని వెదజల్లుతూ శివలింగం మీద పడుతూ మొత్తం ఆ రూమ్ అంతా కూడా ఒక విభూదిలాగా అంటే తెల్లగా కైలాసంలో ఉన్నట్టే ఉండి, ఇంకా చెప్పాను కదండి, శంఖం ఊదుతారు, గంటలు కొడతారు, ఇంకా డమరకం మోగిస్తారు, ఇంకా శివనామస్మరణ చేస్తారు. ఇవన్నీ కలగలిపి మనకి ఆ శివుడి మీద విభూది చల్లుతూ ఉంటే నిజంగా కైలాసంలోనే మనం ఉన్నామా అని అనిపిస్తుందటండి. నిజంగా ఆ దర్శనాన్ని అయితే మేము మిస్ అయ్యాము. సరే, ఇంకా ఇప్పుడు VIP దర్శనం అంటే 250 రూపీస్ దర్శనం. కానీ ఇది యాక్చువల్గా గర్భగృహం వరకు అనుకున్నాం మేము, కానీ అలా కాదు. కొంచెం ముందుకి మళ్ళీ సేమ్ నిన్న వెళ్ళిన లైన్లోనే కాకుండా వేరే లైన్ ఉంది, ఆ లైన్లోంచి తీసుకువెళ్ళారు అంతే. గర్భగృహ దర్శన్కే లియే మార్గ్ అన్నారు, కానీ ఇన్నాళ్ళు వెళ్ళేవారంటే ఇప్పుడైతే వెళ్ళనివ్వట్లేదు. ఇంక ఇటు సైడ్ కూడా బోల్డు టెంపుల్స్ ఉన్నాయి. మేము నిన్న అటువైపే చేసుకున్నాం కదా, ఇవాళ అయితే ఇటువైపు కూడా టెంపుల్స్ కనబడ్డాయి. మీరు కూడా చూడండి ఎన్ని టెంపుల్స్ ఉన్నాయో లోపల లోపల. ఇవన్నీ కలిపి ఒక 48 ఎన్నో టెంపుల్స్ ఉన్నాయంట గుడి లోపలే. శివలింగాలు, సిద్ధలింగాలు అని ఏవో చాలా మటుకు ఉన్నాయి. ఇంకా మాకు దర్శనం కూడా బాగానే అయిపోయింది. ఇంకా వచ్చేసాం. బయటకు వచ్చి మళ్ళీ అక్కడ ఒక పండిట్ని కనుక్కొని మళ్ళీ వెనక్కి వెళ్ళి అతను వేరేగా లైన్లో తీసుకుని వెళ్ళారు.
పండిట్ని మాట్లాడుకోవచ్చండి. మనం వెళ్ళాలి దర్శనంకి అంటే మాకు అభిషేకం చేయాలని ఉంది అంటే కనుక మాట్లాడుకోవచ్చు. అక్కడ పండిట్లు దొరుకుతారు. ఆయన తీసుకెళ్ళి ముందునే కూర్చోబెట్టి మన చేత అభిషేక జలాన్ని ముట్టించి ఆ అభిషేక జలాన్ని శివలింగం మీద జల్లి అప్పుడు మనకి అది తీసుకొచ్చి తీర్థంగా ఇస్తారు. కొంతసేపు అయితే ఆ నంది మండపంలో కూర్చోవచ్చు అనమాట. ఆ టైంలో మనం ఆ దర్శనం కూడా అయిపోయింది. ఇలా మొత్తం మేము 3 టైమ్స్ దర్శనంకి వెళ్ళొచ్చాము. ఇంకా బయటకు వచ్చి చూడండి ఎన్ని శివలింగాలు ఉంటాయో. ఇంకా కిందన అవేవో గుంటలు అనుకున్నాను, కానీ అందులో కూడా శివలింగం ఉంది. సో ఇలా చాలా ఉంటాయండి టెంపుల్స్. నిన్న చాలా టెంపుల్స్ కవర్ చేసాం కదా, ఇంకా ఇవాళ కొన్ని వాటికి మేము వెళ్ళలేని వాటికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకోవడం అండ్ ఒక దగ్గర ఇలాగా ఆ రోజు కార్తీక మాసం ఇంకా దీపాలు ఇక్కడ పెట్టుకున్నాము. ఒక రావి చెట్టు దగ్గర దీపాలు వెలిగించుకున్నాము. కొంతమంది నెల రోజులు చేసిన వాళ్ళు ఉంటారు కదండి. సో వాళ్ళకైతే ఇంకా ఎక్కడైనా దీపం ఎక్కడో దగ్గర దీపం వెలిగిస్తే చాలు కదా మనకి. సో అందరూ ఇక్కడ పెట్టుకుంటున్నారు చూడండి. పక్కన శివలింగం కూడా ఉంది, మంచిగా ఉందని ఇంకా అక్కడ దీపాలు పెట్టుకున్నాము. అగ్గిపెట్టెతో బాధలు పడలేక ఇలా లైటర్ తీసుకెళ్లాల్సి వచ్చింది. ఇప్పుడు బయటకు వచ్చాము చూడండి. ఇదే మెయిన్ ఎంట్రన్స్ లాగా అనమాట మహాకాల్ టెంపుల్కి. మూడవ జ్యోతిర్లింగమైన ఉజ్జయిని మహాకాళేశ్వరి దర్శనం మాకు పూర్తయిందండి. ఇంకా నెక్స్ట్ ఏమేం టెంపుల్స్కి వెళ్ళామో చూపిస్తాను. ఇంకా ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ బడా గణేష్ అని ఒక టెంపుల్ ఉందండి మనకి. ఈ టెంపుల్ పక్కనే అనమాట. చూడండి ఎంత పెద్ద గణేశుడు ఉన్నాడో ఇక్కడ. సో చూడండి బడా గణేష్. ఇంకా ఇక్కడే ఇదే కాకుండా ఇంకా ఈ విగ్రహమే కాకుండా ఇంకా లోపల కూడా చిన్న చిన్నవి ఉన్నాయి చూడండి. సో ఇవన్నీ దర్శనం చేసుకొని మళ్ళీ మేము రూమ్కి వచ్చాము. ఎందుకంటే మిగతా వాళ్ళతో కలిసి మళ్ళీ ఆ రోజు డే టూర్కి వెళ్ళాలి. సో నెక్స్ట్ వీడియోలో మిగతా టెంపుల్స్ చూపిస్తానండి, ఉజ్జయినిలోనివే మేము ఏమేమి చూసామో. So see you, bye.